జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి రోజుని అసలు శరీరాలు ఒక ఆ కర్మ వల్లే పుడుతున్నాయని అనొచ్చు కదా నాయన అని శిష్యుడు అడిగాడు. దానికి అనేక రకాలుగా పంచభూతాల వల్ల ఎలా కలుగుతున్నాయి, దానికి కారణం అదే కర్మలు ఎలా నిమిత్తం అయ్యి ఉన్నాయి, ఈ కర్మ ఈ పంచభూతాలు కలిపి ఈ దేహం ఎలా అయింది అన్ని వివరంగా చెప్పుకొచ్చారు. ఇవాళ ఏమంటున్నాడు, శరీరములు కూడా అనేక వైచిత్రములు కలగగా ఉన్నవే, కానీ ఉపాదాన కారణములైన పంచమహాభూతముల వలన శరీరములకు వైచిత్రం కలగడం లేదు. అంటే ఉపాధి తయారైనటువంటి పంచభూతాల వల్ల మాత్రం వైచిత్రం కలగడం లేదు. వీడు చేసినటువంటి కర్మల వలన ఆ ఉపాధి అనేక రకాలుగా పరిణామం చెందుతుంది. అలాగే అదే ఈ విధముగా కేవలము కేవలమగు పంచమహాభూతముల వలన కానీ కేవలమగు కర్మల వలన కానీ శరీర ఉత్పత్తి కానేరదు. అంటే ఒంటరిగా ఉన్న పంచభూతాల వల్ల అది అవడం లేదు, అలాగని ఉత్త కర్మల వల్ల అవడం లేదు. కర్మ పంచభూతాలు ఏకీకృతమైతేనే ఇవన్నీ అవుతున్నాయి అన్నమాట. కర్మములతో కూడిన పంచమహాభూతముల వలననే శరీర ఉత్పత్తి అవుతున్నది. ఉపాదాన కారణమైన మృత్తిక అంటే మట్టి, ఉపాదాన అంటే ఒక కుండ అనుకోండి, ఈ శరీరాన్ని ఒక ఘటంగా పోల్చారు. అలాగా కుండకి ఉపాధి ఏది అంటే మట్టి, అక్కడ ఉంటేనే కుండ అనే ఉపాధి వస్తుందన్నమాట. అలాగా ఉపాధ ఉపాదాన కారణమైన మృత్తిక ఉన్నప్పటికీ నిమిత్త కారణమైన కులాల వ్యాపారము లేనిచో, అంటే చక్రము తిప్పేవాడు చేసేవాడు ఆడు లేకపోతే ఘట శర్వాది కార్యజాతం పుట్టని విధముగా. ఎందుకంటే మట్టిలా మట్టి మట్టిలాగే ఉండిపోద్ది ఆ చేసేవాడు లేకపోతే. చేసేవాడు ఉంటేనే ఆ మట్టి అనేక రకాలుగా పరిణామం చెందుతుంది. అలాగా ఉపాదాన కారణములైన పంచభూతములు ఉన్నప్పటికీ నిమిత్త కారణమైన కర్మలు లేకపోతే శరీర ఉత్పత్తి కానేరదు. పంచభూతాలు ఎప్పటికీ అలా ఉన్నప్పటికీ కర్మం అనేది తోడైతేనే ఒక ఉపాధి వస్తుంది. అందుకే ఇక్కడ పెద్దలు ఏం చెప్తారంటే కర్మే కర్మని చేస్తుంది అంటారు. అంటే కర్మలతోటి ఈ శరీరం పుట్టింది, ఎందుకని ఉన్న కర్మలను అనుభవించడానికి అదనమాట. ఒక పంచమహాభూతాలు ఉంటే సరిపోదు, దానికి తోడు కర్మలు ఉంటేనే శరీరం తయారవుతుంది. అలాగా ఆత్మజ్ఞానముచే కర్మలు నశించిన వారికి మరలా శరీరము రాదు. అంటే తనను తాను ఎరిగి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఇక శరీరం ఎలా పుడుతుంది, శరీరానికి ఏది కారణము, శరీరం ఎందుకు వస్తుందని విచారణ చేస్తే ఈ కర్మే కారణం అన్నప్పుడు ఆ కర్మ ఏ కర్మ, మంచి కర్మ చెడు కర్మని మొత్తం ఆశాంతం విచారణ చేసేటప్పటికి అసలు ఈ కర్మ లేకపోతే శరీరం లేదు కదా అని చెప్పి వీడికి పూర్ణంగా గురువు దగ్గరికి వెళ్ళి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటే ఇక శరీరం లేకోకుండా జన్మ సార్థకత అంటే రహితమైపోయింది అనమాట. అందుకని శరీరం రాదు.
ఈ ప్రపంచము కాలత్రయమునందు లేనిదే అయినను, అంటే ఈ ప్రపంచము కాలత్రయమునందంటే అప్పుడు శీతాకాలం అనుకో, వేసవకాలం, వర్షాకాలం అంటే అలాగే ఇంకా ఈ లోతుగా చెప్పాలంటే బోల్డంత ఉంది. కాలత్రయం లేనిదే అయినను ఆత్మజ్ఞానముచే ఇది ఉన్నట్లు తోస్తున్నది. అంటే ఈ మూడు కాలాలు అనే ప్రపంచం ఎప్పటికీ లేదు. మనకి ఈ శరీరం ఒకటి ఉంది, ఈ శరీరంలో ఒక ఆత్మ ఉన్నది కనుక ఇది కర్మలు చేసుకొని వచ్చి ఈ శరీరంతో పాటు ఈ ప్రపంచాన్ని తెచ్చుకుంది. ఇది ఉన్నంతకాలం ప్రపంచం కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో కన్వ కొన్ని కర్మలు ఏర్పాటు చేసుకుని వచ్చిందిగా, భర్తని, భార్య అని, పిల్లలని, కుటుంబం అని, అందులో కొన్ని కర్మలని, అందులో కొంతమంది ఫ్రెండ్స్ అని, ఏ కొంతమంది చుట్టాలని, బంధువులని, స్నేహితులని, గొడ్డు గోద పశుపక్షాదులు అనేక రకాలైనటువంటి భావాలతోటి ఈ శరీరం ఈ ప్రపంచాన్ని పట్టుకొని వచ్చింది. అది లేదు. ఎప్పుడు ఇప్పుడు ఉన్నదైతే ఆత్మజ్ఞానం తెలుసుకున్నా ప్రపంచం తెలియ కనిపించాలి. ఆత్మజ్ఞానం తెలుసుకుంటప్పటికి అసలు ఇది పుట్టలేదని ఎరిగేటప్పటికి మళ్ళీ లేకుండా పోతుంది. అంటే అది లేదు కనుక లేదని ఎరగడమే ఆత్మజ్ఞానం. కానీ ఆత్మజ్ఞానం ఎరగనని చేపు ఈ భ్రమల వల్ల, ఈ భ్రమలతోటి ఇది నాది అది నీది అని చెప్పి ఈ భ్రమని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇది రాకడా పోకడా జరుగుతూ ఉందన్నమాట. అందుకనే ఈ ఈ కాలత్రయమునందు అంటే ఏ కాలంలోనే ఈ ప్రపంచము లేదు, కానీ ఉన్నట్లుగా తోస్తూ ఉంది. ఎందువల్ల? ఆత్మజ్ఞానం వల్ల. అలాగ అట్లు తోస్తున్నను లేదని దృఢ నిశ్చయము కలవానికి జన్మము లేనే లేదు. ఏంటంటే ఆత్మజ్ఞానంతో విచారణ చేసిన తర్వాత అసలు ఈ ప్రపంచమే లేదు, ఇది ఉన్నట్లుగా నా వల్లే తోస్తూ ఉన్నది తప్ప నేను లేకపోతే ఇది లేదని తన జ్ఞానాన్ని తాను విచారణ చేసినప్పటికీ అప్పుడుకు కానీ ఇది అంటే జ్ఞానంతో విచారణ చేసి దృఢపడిపోవాలి. ఎలా దృఢపడాలి? రాత్రి కల వస్తుంది, పొద్దున్న లేచేటప్పటికి ఏమవుతుందంటే కల కళ్ళైపోతుంది. కానీ ఆ కల కన్నంతసేపు మనం అందులోని సుఖాలు పొందుతాం, దుఃఖాలు పొందుతాము, ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తాము. అన్నీ చేసినప్పటికీ అక్కడ ఏమవుతుందంటే నిజంగా సత్యమే అని అంత బాధపడిపోతాం కల్లోని. మెలకు రాగానే అబ్బా ఇది కళ అని అంటే అప్పటికి ఏమైంది? కళ అయిపోయింది. ఎందుకని ఇది కళ అయిపోయింది? నీకు దృఢమైపోయింది. కళే, ఇదేమి చేయదు. కళ్ళలోనే అనేక రకాలు పొందాం కానీ అది యథార్థం కాదని నీకు దృఢ నిశ్చయం అయిపోయింది. అలాగా ఈ ఆత్మజ్ఞానం విచారణ చేసిన తర్వాత ఈ ప్రపంచం లేనే లేదని దృఢ నిశ్చయం పొందాలన్నమాట. అలాగా దృఢ నిశ్చయం ఉన్నటువంటి వాడికి ప్రపంచం లేదన్నప్పుడు దేనికోసం వస్తాడు? అది లేకపోయినప్పుడు అది తన సంసారం తానుతోనే పోతుంది, ఇంకెవరైనా మిగిలారని ఉంటుందా? లేదని దృఢ నిశ్చయం గల వారికి జన్మ లేదు.
ఇక జాగ్రత్త స్వప్నములు యందు స్థూల సూక్ష్మ భోగప్రదములైన కర్మాలు ఉన్నవి అంతే కదా. జాగ్రత్త అంటే ఈ పట్టపగలు మనకి ఈ శరీరం ఉంది, ఈ శరీరంతో వచ్చిన బాంధవ్యాలు ఉన్నాయి, గృహరామాది క్షేత్రాలు ఉన్నాయి, అలాగే సమస్త బంధువర్గం ఉన్నది, దీంట్లోని నాది నీది అనే భోగ విషయాలు ఉన్నాయి, అహం కర్తృత్వాలు ఉన్నాయి, నాదని నీదని నేనని నువ్వని. అందువల్ల ఈ శరీరం ఉండడం వల్ల ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇక్కడ అన్ని కర్మలు ఉన్నాయి. అలాగే స్వప్నంలో కూడాను స్వప్న ప్రపంచము, స్వప్న జీవులు, స్వప్నంలో సుఖ దుఃఖాలు, స్వప్నంలో కష్ట సుఖాలు. ఎందుకని అక్కడ కూడా శరీరం ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ భోగ విషయములైనటువంటి ప్రపంచం ఉన్నది. కనుక శరీరమును ఉన్నది ఏంటి, శరీరం ఎక్కడైతే ఉందో అక్కడ ఉన్నాయి భోగప్రదమైన కర్మలు ఉన్నాయి, కావున శరీరమును ఉన్నది. ఇక సుషుప్తి అందు, సుషుప్తి అంటే గాఢ నిద్రలోని స్థూల సూక్ష్మ భోగప్రదముల కర్మలు లేవు. ఈ స్థూల ప్రపంచం కానీ, ఈ స్థూల ప్రపంచంలో ఉన్న అంటే పట్టపగలు ఈ జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి కర్మలు కానీ, ఈ ఇందులో బాంధవ్యాలు కానీ గాఢ నిద్రలోని, అలాగే స్వప్నంలో కనిపించే కలలు కానీ గాఢ నిద్రలో ఇవేవి కనిపించవు. అందువల్ల అక్కడ ఏంటంటే కర్మ లేదు కనుక అబ్బా నేను హాయిగా నిద్రపోయాను అనుకుంటున్నావు. నువ్వు హాయిగా నిద్రపోవడం కాదు, ఏదైతే నిన్ను కష్టపెడుతూ ఉందో, నిన్ను ఏదైతే బాధ పెడుతూ ఉందో, ఈ ఈ బాంధవ్యాలు, బంధువులు, కుటుంబీకులు, నీ పిల్లలు, ఆ రా రాకాసులు నిన్ను పీక్కున్న తిన్నటువంటి రాబందులాంటి కాబట్టి అక్కడ గాఢ నిద్రలోకి వెళ్తేప్పటికి ఇవన్నీ అంతరించిపోయి లేకుండా ఉన్నావు కాబట్టి అక్కడ నువ్వు సుఖంగా ఉన్నట్లు భావన చెందుతున్నావు, అక్కడ లేవు కనుక. కనుక శరీరమును లేదు. ఈ విధముగా కర్మముండినచో శరీరం ఉండుట అనుట శృతి యుక్త యుక్తి అనుభవములచే సిద్ధించుతున్నది. అంటే శరీరం ఉన్నది లేనిది నీకు ఎలా తెలుస్తుంది? ఆత్మజ్ఞానంతో విచారణ చేసిన తర్వాత నీకు గురువు దగ్గర చెప్పిన దానికి శాస్త్రమునందు సరిపోవాలి. అది శాస్త్రమునందు సరిపోయింది కూడాను శాస్త్రంలో ఉండాలి, నీ గురువు చెప్పింది నువ్వు వినాలి. మళ్ళీ నీకు నీ గురువు చెప్పిన దాన్ని విచారణ చేస్తే నీ అనుభవంలో కూడా నీకు అది తెలియబడాలి. అంటే ఇది యథార్థమే కదా, నిజమే, ఇదంతా ఆలోచిస్తే ఇది యథార్థమైందే, నాకు అర్థమైంది అనేది అనుభవం ఉండాలి. తర్వాత దాన్ని విచారణ చేసినప్పుడు ఇది యథార్థంగా ఎలా ఉన్నదో తెలియ చెప్పాలన్నప్పుడు నీ యుక్తిని ప్రదర్శించాలి. అంటే నీ తెలివిని, ఇది ఎలాగలేదు, ఎలా ఉన్నదో కొన్ని ఉపమానాలు, కొన్ని ఉపమేయాలు, ప్రమాణ ప్రత్యక్ష ప్రమాణాలు చూపించి ఇది ఉన్నది లేదు అని నీ యుక్తికి అర్థం అవ్వాలి బయట వరకు చెప్పేటప్పుడు. అలాగే నీకు కూడా లోపల అర్థమైనప్పుడు సరిపోతుంది అనమాట. ఎలాగా శృతి, యుక్తి, అనుభవం వలనే ఇది సిద్ధిస్తుంది.
పూర్వజన్మార్జితములగు కర్మముల వలన ఈ శరీరం కలిగి ఉండినను దానిని శవముగా భావించి దేహ అభిమాన శూన్యులై నిరంతరము బ్రహ్మభావంతో ఉన్నవారు జీవన్ముక్తుల ముక్తులగుదురు. అంటే ఇప్పుడు నువ్వు విచారణ చేసావు, విచారణ చేసినప్పటికీ కూడాను అది లేదని నీకు దృఢపడినప్పటికీ మళ్ళీ తెల్లారే ఈ శరీరం వస్తుంది. ఎందుకు వస్తుంది? పూర్వజన్మలో నువ్వు ఆర్జించినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల్ని అనుభవిస్తే గానీ ఈ శరీరం ఊడిపోదనమాట. నువ్వు విచారణ చేసినప్పుడు లేనిది లేదని, పోయింది పోయిందని, జన్మే లేదని నీకు సిద్ధించిన సిద్ధించినప్పటికీ దృఢపడినప్పటికీ మళ్ళీ అది కనపడుతూనే ఉంటుంది. కనబడినప్పటికీ కూడాను నువ్వు తెల్లారు లేచిన తర్వాత ఏమనుకోవాలి? ఇది శవముగా భావించాలి. ఎందుకంటే లేనిది లేదని దృఢమైంది కదా. శవముగా భావించినప్పుడు ఈ దేహం మీద అభిమానం శూన్యమైపోతుంది. అంటే శవంగా భావించినప్పుడు చచ్చింది అనుకున్నప్పుడు నువ్వు ఉన్నావు అనుకుంటావా? నేను లేననే భావన ఉంటుంది. అలాగా దేహ అభిమాన శూన్యులే నిరంతరము కూడాను బ్రహ్మభావంతో ఏదైతే ఆత్మజ్ఞానాన్ని ఎరిగావో అదే నేను అయ్యున్నాను, ఇది లేనే లేదని జ్ఞానంతో ఉన్నటువంటి వారు మాత్రమే జీవన్ముక్తులు అనమాట. దానికోసం ఇదంతా తెలియచెప్పారు. సరే, ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం.